Pan India star Prabhas, Tollywood director Maruthi combination లో తెరకెక్కుతున్న సినిమా the Raja Saab. ఇది ఒక romantic horror comedy movie. Prabhas తొలిసారిగా ఈ జోనర్లో నటిస్తున్న చిత్రం కావడంతో అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొదట్లో ఈ సినిమాపై పెద్దగా అంచనాలు లేవు గానీ ఫస్ట్ లుక్, గ్లిమ్స్ వచ్చిన తర్వాత మెల్లమెల్లగా అంచనాలు పెరిగిపోయాయి. లేటెస్ట్ గా వచ్చిన టీజర్ వాటిని రెట్టింపు చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్న ఈ టీజర్ లో కొన్ని అంశాలు నేటిజన్ల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అంటూ ఎన్నాళ్ల నుంచో ఊరిస్తూ వస్తున్న the Raja Saab teaser final గా జూన్ పదహారున రిలీజ్ అయింది. Prabhas looks, horror elements, funny dialogues, action తో కూడిన ఈ టీజర్ విజువల్ గ్రాండియర్ గా ఉంది. వింటేజ్ డార్లింగ్ ను చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. Prabhas characterization, getup, dialogue delivery, హీరోయిన్లతో love track వంటివి అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. టీజర్లో ఓ సన్నివేశంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ను ప్రభాస్ ఇమిటేట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. రాజాసాబ్ టీజర్ లో హలో హలో బండి కొంచెం మెల్లగా, అసలే మన లైఫ్ అంతంత మాత్రం, తాత వైర్ కొరికేశాడేమో చూడండ్రా అంటూ ప్రభాస్ మాడ్యులేషన్ లో చెప్పిన డైలాగులు బాగా పేలాయి. అయితే అంతంత మాత్రమే అనే మాట గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటి రెండు సందర్భాల్లో అన్నారు. ఎన్నికల ప్రచారంలో వైసీపీ క్యాండిడేట్స్ ను పరిచయం చేస్తూ తమ పార్టీ అభ్యర్థుల ఆస్తులు అంతంత మాత్రమే అన్నట్లుగా జగన్ మీటింగ్స్ లో చెప్పారు. ఇప్పుడు ప్రభాస్ సేమ్ జగన్ మాదిరిగానే చేయి ఆడిస్తూ ఈ డైలాగ్ చెప్పడం నెట్టింట వైరల్ గా మారింది. ప్రభాస్ స్వాగ్ చూడండి darlings, rebel star mass class అన్ని కవర్ అయిపోతాయి. వైఎస్ జగన్ ను ప్రభాస్ ఇమిటేట్ చేశాడంటూ నేటిజన్లు ఈ వీడియో క్లిప్పింగ్స్ లను జత చేస్తున్నారు. ఆ ఎడిటింగ్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. మారుతి తన చిత్రంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్న టాపిక్స్ తో ఫన్నీ సీన్స్, డైలాగ్ క్రియేట్ చేస్తుంటారు. మరి ఇప్పుడు రాజాసాబ్ సినిమాలో కావాలనే ప్రభాస్ తో ఆ డైలాగ్ చెప్పించారా లేదా అనుకోకుండానే అలా జరిగిందో తెలియదు, కానీ అంతంత మాత్రమే వీడియో మాత్రం వైరల్ అయిపోయింది. ఇక్కడ ట్రోలింగ్ ఏమీ లేదు కాబట్టి దీనిపై ఎవరూ నెగిటివ్ కామెంట్స్ చేయడం లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.